అమ్మా రైస్ పెడతారు మీరు? రైస్ పెడితే బాగుంటుందమ్మా. ఫస్ట్ మీరు పెడితే బాగుంటుంది.
కమ్, నువ్వే పెట్టు, నువ్వు అక్కడ పెట్టు. వెళ్ళా వెళ్ళా పక్కనే. మెల్లిగా. ఓకే,
చాలా హ్యాపీగా ఉంది సార్, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ.
పైకి పెట్టు, పైకి. ఏమా అదే, అచ్చా, పైకి పెట్టు, కొంచెం కొంచెం పైకి
దాన్ని నాన్న కదా అటు
చేద్దాం.
నానా.
నమస్కారం. రా, will go that side. కాసేపు మాట్లాడు. మీరు బండి, will go there. ఆ సైడ్ వెళ్దాం.
తమరు కూడా భోజనం చేశారు కదా సార్?
One second sir.
కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్ది కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా అంతెందుకు పెడతా కొద్దిగా కొద్దిగా little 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 little.
కొద్దిగా కొద్దిగా
తీసుకోండి. ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు? నువ్వు ఆటో డ్రైవర్? మామూలుగా మధ్యాహ్నం భోంచేస్తే ఎంత అవుతుంది మీకు బయట?
బయట 100 నుంచి 150 రూపాయలు తీసుకుంటారండి. 100 రూపాయల నుంచి 150 రూపాయలు తీసుకుంటారండి.
బయట అయితే
చాలా సంతోషంగా ఉందండి. ఆటో సోదరులు చాలా సంతోషంగా ఉన్నారండి.
అదేమా
బయట మేము తోలుకునే కిరాయిలకి ఆ బయట ఫుడ్ చేయాలంటే మా కిరాయికి సరిపోతలేదయ్యా. మీరు ఈ భోజనం పెట్టడం వల్ల ఆటో సోదరులు సమృద్ధిగా తింటామయ్యా. చాలా సంతోషంగా ఉందండి.
ఇట్రామా మీరు రండి తీసుకోండి, తింటూ మాట్లాడదాం. నన్ను ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్ నువ్వే పని చేస్తావా?
చెప్పులు కొడతాను సార్.
ఏ ఏ మీరు
చెప్పులు కొడతాను సార్.
చెప్పులు కుడతావా? ఎంత వస్తుంది నీకు?
400 రూపాయలు, 150 వస్తాయి.
150-200 రూపాయలు వస్తుంది. బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
100 రూపాయలు దాకా ఉందండి సార్. 100 రూపాయలు దాకా ఉందండి. 5 రూపాయలు వస్తాయి. 5 రూపాయలకి అన్నం కడుపు నిండుతుందండి.
అదే నువ్వేం చేస్తావా?
Street vendor
street vendor మా. ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
300 to 400 వస్తుంది సార్.
300-400. ఏం అమ్ముతున్నామా?
Fruits sir, fruit seasonal fruits.
Season fruits అమ్ముతున్నాం.
నీకు ఎంతమంది పిల్లలు?
ఏంటి సార్?
అది పెట్టుకో. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు సార్.
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
Farmers.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
5,000 to 6,000, 5,000 6,000.
5,000 start చేసావు.
సార్ నేను హ్యాండిక్యాప్నండి. నా భార్య క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
Don't waste food, అంతా తినే.
నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత వస్తుంది?
నాకు వచ్చేసి ఒక రోజుకి 350 రూపాయలు 300 వస్తాయి సార్ నాకు. జీతం కాదు, 350 300 లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి క్యాంటీన్కి సరిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో మనకి anna canteen ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి దీనికి ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్ అయినా కూడా స్పేర్ పార్ట్స్ అవుతాయి, కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు సార్. ఓన్లీ BS4 BS6 వరకే.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
BS4 వరకు నేర్చుకున్నాను. BS6 వచ్చేపటికి 2020లో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము BS4 వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా? మీ గుడివాడలో రాలే ఇంకా.
సార్ మా తమిళనాడు సార్, మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. వలసకి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తా ఉంటాం సార్. అన్ని పనులు చేస్తాం. కూలి పనికి వచ్చాం సార్. ఈ anna canteen ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. 70 కుటుంబాలు వచ్చాం సార్. 110 మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది 100 100 100 అన్న క్యాంటీన్లు 1000గా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ఫుల్గా ఉంది సార్.
పనిచేస్తుంది బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం.
కానీ కొంచెం తగ్గింది సార్.
తగ్గించారా?
తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్నా క్యాంటీన్స్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు సార్. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
అచ్చా. ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాను సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి 400 వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
20 రోజులు.
20 రోజులు ఉంటుంది. రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి డెలివరీ చేస్తారు.
డెలివరీ. ఈ అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది.